మొదటిసారి బీచ్ లోన చూసినాను చిన్నదాన, వచ్చినాను కారులోన, ఒప్పుకుంటే ముద్దులాడనా. చిక్కు చిక్కు బండి దాని దూకుడెక్కువండి, అది RX బండి, ఇది మహా స్పీడు అండి. కిలా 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 కిలాడి, నేను ప్రేమించిన పిల్ల మరి కిలాడి. అరే కిలా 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 కిలాడి, నేను ప్రేమించిన పిల్ల మరి కిలాడి.
హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి చెప్తున్నానండి.
దాటి వెలికి రాక బెదురెందుకే హృదయమా, మనసులోని నిలిచిపోకే మై మరుపుల మధురిమా. పెదవి దాటి వెలికి రాక బెదురెందుకే హృదయమా. ఎన్ని నాళ్ళిలా ఏదో బూచుల సంశయం, అన్ని వైపులా వెనుతరిమే.